Armoor పట్టణంలోని సాయి వొకేషనల్ జూనియర్ కళాశాలలో కంప్యూటర్ సైన్స్ కోర్సు పూర్తి చేసిన విద్యార్థులకు ఐటీసీ కంపెనీ హైదరాబాద్ వారు అప్రెంటిస్ కమ్ జాబ్ మేళా నిర్వహించారు. ఐటీసీ కంపెనీ సిబ్బంది సూర్య భగవాన్, హెచ్ఆర్ మేనేజర్ కంపెనీ యొక్క వివరాలను, కంపెనీ యొక్క ఉత్పత్తుల గురించి, సెలెక్ట్ అయిన విద్యార్థులకు నెలవారీ వేతనం మరియు వారికి కంపెనీ వారు అందించే ఇతర సౌకర్యాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ చిలివేరి సురేష్ బాబు పాల్గొని మాట్లాడుతూ విద్యార్థులు ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. ఇలాంటి జాబ్ మేళాలు ఎక్కువ మొత్తంలో జరిగేటట్లు చూస్తామని విద్యార్థులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ సిహెచ్ మురళీకృష్ణ, కళాశాల సమన్వయకర్త విజయ రామరాజ్, కళాశాల ఇన్ఛార్జ్ రాగి గంగకిషన్, ప్రిన్సిపల్ రంజిత్ కుమార్, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
ఐటీసీ అనేది చాలా పెద్ద కంపెనీ అమ్మ, మీరు చాలా పెద్ద బ్రాండ్. ఇప్పుడు మామూలుగా మనం రోజు నూడిల్స్ కానీ, ఫుడ్ ప్రొడక్ట్స్ కానీ, బిస్కెట్స్ కానీ, సన్ఫీస్ట్ ఇవన్నీ తెలుసు కదా. సన్ఫీస్ట్ ఇవన్నీ మీ ప్రొడక్ట్సే కదా. అవన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే కంపెనీ చాలా పెద్ద కంపెనీ. ముఖ్యంగా చెప్పాలంటే మన భారతదేశంలో టాప్ 10 కంపెనీస్లలో అదొకటి. పేపర్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఫుడ్ ఉన్నది, ఇంకా వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. అయితే ఇక్కడ మోరోవర్ మీరు గమనించాల్సింది ఏంటంటే, మీరు అమ్మాయి, మనకు మీకు వండొచ్చేది ఏంటంటే ఫస్ట్ అప్రెంటిస్షిప్ పోవాలా, అప్రెంటిస్షిప్ ఉంటుంది, అప్రెంటిస్షిప్ పీరియడ్లో సాలరీస్ ఇస్తారు, తర్వాత జాబ్ ఇస్తారు. అది మీరు సెలక్షన్స్ తర్వాత మీ పేరెంట్స్ని కన్వీనియంట్ చేసుకొని ముందడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సంబంధించి మీ పేరెంట్ని పరీక్షించడం కొరకు ఈరోజు సార్లు వచ్చారు ఐటీసీ కంపెనీ నుంచి మేనేజర్ పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు వాళ్ళకు సహకరించండి. మీ క్యారియర్ గైడెన్స్ కొరకు ఇది బాగా ఉపయోగపడుతుంది. ఫ్యూచర్లో కూడా మీరు నేర్చుకున్నటువంటి దాని ప్యారలాల్ అర్థమవుతుందా? ఎక్కడ జరిగినా కానీ అప్డేట్ చేయండి. మీకు ఇంకా ఇంకా ఏం సపోర్ట్ కావాలో అదంతా కూడా మేము చేస్తాం. మీకు అందరు ఇంట్రెస్ట్ ఉందా? ఇంట్రెస్ట్ ఉందా? వెళ్తారా? Okay, all the best, thank you.